నమస్కారం. మన ఊరు మనగుడి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. గరలకంఠుడు మృత్యుంజయుడు మహాశివుడైన ఆ పరమేశ్వరుడు శ్రీముఖలింగేశ్వరుడిగా పూజలందుకుంటున్న క్షేత్రం శ్రీముఖలింగం. శివుని మనం లింగారూపంలో పూజిస్తాం. ఆయన విగ్రహ రూపంలో ఉన్న ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. కానీ లింగ రూపంలో కొలువై పూజలందుకుంటున్న క్షేత్రం శ్రీముఖలింగం. మహాపర్వదినం శివరాత్రి కావడంతో ఆధ్యాత్మిక శోభతో ముస్తాబైన శ్రీముఖలింగ క్షేత్రం.
ఒకప్పుడు అరణ్య ప్రాంతంగా ఉన్న ఈ ముఖలింగేశ్వర క్షేత్రం ఇప్పుడు మహాక్షేత్రంగా విరాజిల్లడానికి కారణం ఆ మహాదేవుని లీలా వైభవం. ఆ క్షేత్ర ఆవిర్భావం వెనుక ఉన్న ఆ అద్భుత కథనం గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. కాశ్యంతు మరణం ముక్తి శ్రీశైల శిఖరం ముఖలింగ ముఖం దృష్ట్వా పునర్జన్మం నవిద్యతే అంటూ మహర్షులు సైతం స్వామివారిని సేవించి తరించిన క్షేత్రం శ్రీముఖలింగం. నిత్యాభిషేక ధారతో, బిల్వార్చనలతో, సర్వాలంకార శోభతో స్వామి ఇక్కడ దర్శనమిస్తారు. భక్తుల గోత్రనామాలతో ప్రతినిత్యం ఇక్కడ స్వామివారికి పూజలు నిర్వహిస్తుంటారు.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖిత.
శ్రీముఖలింగేశ్వర క్షేత్రంలో మరో విశేషం స్వామివారి గర్భాలయంలోని మట్టి పాత్ర. పరమేశ్వరుని మహత్యానికి అది నిదర్శనం. శ్రీముఖలింగేశ్వరుని గర్భాలయంలోని స్వామివారి మూల విరాట్టికి వెనక భాగంలో ఓ మట్టి పాత్రను భక్తులు గమనించవచ్చు. దీనిని గోలామని అంటారు. పూర్వం నాగన్న అనే భక్తుడు తనకి పుత్ర సంతానాన్ని కలిగించమని శ్రీముఖలింగేశ్వరుణ్ణి వేడుకున్నాడట. తనకి సంతానం కలిగితే ఓ పెద్ద మట్టి పాత్ర నిండా ఆవు పాలను తెచ్చి అభిషేకిస్తాను అని స్వామివారికి మొక్కుకున్నాడట.
పరమేశ్వరుని అనుగ్రహంతో ఆ కుమ్మరి దంపతులకు ఓ శిశువు జన్మించాడట. దీనితో మొక్కు ప్రకారం నాగన్న పెద్ద మట్టి పాత్రని తయారు చేసి దాని నిండుగా ఆవు పాలను పోసి ఆలయానికి వెళ్లాడట. అయితే ఆలయ ముఖద్వారం చిన్నగా ఉండడంతో ఆ మట్టి గోళాన్ని అక్కడే వదిలేసి నిరాశతో తిరిగి వెళ్లిపోయాడట. ఉదయం చూసేసరికి ఆ గోళం స్వామివారి వెనుక భాగానికి చేరిందట. ఇప్పటికీ ఆ మట్టి పాత్రను భక్తులు దర్శించుకోవచ్చు.
ఈ గ్రామంలో కుమ్మరివాడు అనేవాడు ఉన్నాడు. అతని పేరు నాగన్న. అతను ధనధాన్యాల అష్టైశ్వర్యాలు ఉన్నాయి, కానీ గర్భవాసంలో సంతానం లేదు. స్వామివారికి ప్రార్థించాడు, ఓ మహాప్రభు, ప్రతి నిత్యము మట్టి ప్రమిదలు మట్టి కొండలు ఉచితముగా ఇస్తూ ఉన్నాను. నా వంశం నిర్వంశమైపోవాలా? నాకు సంతానం కలిగినట్లయితే రెండు మట్టి గోళాలు ఇస్తాను మొక్కుకున్నాడు. స్వామివారి కరుణా కటాక్షం వలన 60 సంవత్సరాలప్పుడు ఆ భార్య గర్భవతి. ఎప్పుడు గర్భవతి అయిందో సంతోషం చేతను నదిలోనికి వెళ్ళారు. మన్నుని తెచ్చి పంచామృతం వేసి కాలుతో మర్దం చేయకంట చేయితో మర్దం చేసి రెండు తొట్టిలు తయారు చేశారు. 9వ మాసం అయింది. మక్కరువాడు జన్మించాడు. 11వ రోజు పురుషుద్ధి అయిపోయింది. 21వ రోజున మంచి ముహూర్తం చూసుకుని పాలు పంచామృతములు 2 తొట్టులు నాగన్న నాగన్న భార్య 21 రోజు పిల్లని తీసుకుని వచ్చారు. అన్ని ద్వారం దగ్గర దాటిపోయాయి. కానీ గర్భగుడి దగ్గరకు వచ్చేసరికి ద్వారం చిన్నది, తొట్టి పెద్దది. బలత్కారం చేయగానే మన్ను కాబట్టి ఒకటి భిన్నం అయిపోయింది. ఒకటో గోడాము స్వామి మీద కోపం చేతను గంటల వద్ద విడిచిపెట్టి పిల్లల్ని కలిపి అందులో విడిచిపెట్టి స్వామి మీద అలిగి ఇంటికి వెళ్ళిపోయారు. కారణము, ఓ మహాప్రభు, 60 సంవత్సరాలప్పుడు ఏ మహిమ చేత సంతానం ఇచ్చావో ఆ సంతోషం చేత ద్వారం తాలూకు కొల ప్రమాణం నేను తెలుసుకోలేదు. రెండు తయారు చేశాను, అందులో ఒకటి విరిగిపోయింది, రెండోది విరిగిపోవచ్చు. నేను ఇచ్చే వస్తువు నువ్వు తీసుకునేటప్పుడు నీ ఇచ్చే సంతానం నాకు అవసరం లేదని పిల్లల్ని విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపోయారు. ఆనాటి అర్చకుడు రాత్రి 8 అయింది తలుపు తాళాలు వేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. మంచి 12 గంటల వేళప్పుడు అతని భక్తి మెచ్చి గంటల దగ్గర ఉండవలసిన గోళాము స్వామివారు వెనుక భాగానికి చేర్చుకున్నారు. పిల్లడు హాయిగా నిద్రపోతున్నాడు. చుట్టు రోజు మరి అర్చకుడు తలుపు తీసేసరికి స్వామివారు వెనుక భాగాన్ని చుట్టూ ఉన్నది. నాగన్న కౌరు పెట్టారు. నాగన్న నాగన్న భార్య వచ్చారు. పాలు పంచామృత మహాన్యాసపూర్వక అభిషేకం చేశారు.
ఇక ఈ ఆలయానికి సమీపంలో ఉన్న మరో ఆలయం భీమేశ్వర ఆలయం. ఈ శివలింగాన్ని పంచపాండవులలో ఒకరైన భీముడు స్వయంగా ప్రతిష్ఠించాడని ప్రతీతి. ఇక్కడ రెండు నంది విగ్రహాలు ఉండడం విశేషం. ఒకటి తెలుగు శిల్పులు చెక్కిందైతే రెండవది బౌద్ధ శిల్పులు చెక్కింది.
భక్తులందరికీ నమస్కారం అండి. సో ఇవాళ మన శివరాత్రి సందర్భంగా మన శ్రీముఖలింగంలో మంచి గ్రాండ్ గా మన దర్శనం కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి నీట్ గా ప్లాన్ చేయడం కానీ, డెకరేషన్ దగ్గర నుంచి బ్యారికేడింగ్, తర్వాత భక్తులకు అవసరమైన త్రాగునీరు, తర్వాత ప్రసాదం దగ్గర నుంచి అన్ని కూడా మేము జాగ్రత్తగా చూసుకుంటున్నాం. ఈవెన్ ఇంత ఎండలో వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు క్యూ లైన్ లో కూడా మనకి టెంట్, తర్వాత కింద మ్యాట్ కూడా సప్లై చేయడం జరిగింది. సో భక్తులందరూ కూడా క్యూ లైన్ పాటించి మంచిగా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అండ్ ఇప్పుడు ఫ్రీ లైన్ మనకి ఇప్పుడు 1 అవర్ నుంచి ఫ్రీ లైన్ 20 రూపీస్ లైన్ కూడా క్రౌడ్ ఎక్కువగానే ఉంది. సో భక్తులందరూ కూడా కొంచెము ఎండ తగ్గిన తర్వాత కూడా ఇంకా దర్శనం కూడా చేసుకోవచ్చు, ఇంకా మంచిగా కూడా దర్శనం అవుతుంది. లోపల కూడా అన్ని రకాల డెకరేషన్ కానీ, తర్వాత ఎక్కడికక్కడ క్యూ లైన్స్ స్ట్రాంగ్ గా లాస్ట్ టైం కంటే కూడా 3 టైమ్స్ ఎక్కువ మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. అలానే భక్తులకి మరో విజ్ఞప్తి, మనం 18వ తేదీన ఇక్కడ విశిష్టంగా జరిగే చక్రతీర్థ స్నానానికి కూడా మేము భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. సో లాస్ట్ టైం లానే ఇప్పుడు వంశధార నదిలో 4 లెవెల్ బ్యారికేడింగ్ పెడుతున్నాం. తర్వాత మన మెడికల్ క్యాంప్ కూడా ఉంటది, ఫైర్ వాళ్ళు కూడా ఉంటారు, కావాల్సిన స్విమ్మర్స్ అండ్ బోట్స్ కూడా ఉంటాయి. సో భక్తులకి ఏ విధంగా కూడా ఆటంకం లేకుండా మేము ఈ చక్రతీర్థ స్నానం కూడా ప్లాన్ చేస్తున్నాము. సో దానికి తగ్గట్టే బ్యారికేడింగ్ కానీ, స్టాఫ్ డిప్లాయ్మెంట్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈవెన్ వాటర్ లెవెల్ కూడా చూసుకుని లాస్ట్ టైం ఎంతవరకు క్రౌడ్ ఎక్స్టెండ్ అవుతారు, ఇటు మరియు మిరియాపల్లి సైడ్ ప్లస్ మన జల్మూర్ సైడ్ నుంచి ఎంతమంది క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తారని అంచనా వేసుకుని దానికి తగ్గట్టు మేము బ్యారికేడింగ్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. అండ్ అక్కడే సపోర్టింగ్ కి మన మెడికల్, ఫైర్ అండ్ మిగతా వాటర్ సప్లై వాళ్ళకి కావాల్సిన నెసెసిటీస్ అన్ని కూడా అందుబాటులో ఉంటాయి. టాయిలెట్స్ సుమారుగా ఒక 10,000 పైగా దర్శనం అయి ఉంటదండి పొద్దున్న నుంచి కూడా. ఉదయం 3 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు మనకి పీక్ గా ఉన్నారు క్రౌడ్. మార్నింగ్ నుంచి కూడా ఈ ఆల్మోస్ట్ 11 to ఇప్పుడు 12:30 వరకు చాలా క్రౌడ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ రేపు కూడా సోమవారం కాబట్టి మేబీ మేము ఎక్కువ మంది సంఖ్యలో భక్తులు వస్తారని అనుకుంటున్నాం. సో దానికి తగ్గట్టు మా ఏర్పాట్లు కూడా ప్లాన్ చేసుకున్నాం. దానికి తగ్గట్టు అంబులెన్స్ కానీ, మన మెడికల్ క్యాంప్స్ కానీ, ఫైర్ సేఫ్టీ, తర్వాత కంట్రోల్ రూమ్, తగిన సీసీ రూమ్స్, సీసీటీవీ కెమెరాస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా ఈ క్షేత్రాలకి సమీపంలోనే పద్మనాభస్వామి ఆలయాన్ని కూడా భక్తులు దర్శించుకోవచ్చు. శివకేశవులకి భేదం లేదనడానికి ఈ ఆలయం నిదర్శనం. ఇక్కడ శ్రీముఖలింగేశ్వరునికి ప్రతినిత్యం ఎన్నో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. శివరాత్రి నాడు ఆ ఉత్సవ శోభ మిన్నంటుతుంది. ఈ వేడుకలను వీక్షించేందుకు సుదూర ప్రాంతాల నుండి భక్తులు వస్తుంటారు. ఈ క్షేత్రంలో జరిగే అష్టమ తీర్థ రాజయోగానికి దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తారు. అందుకే ఈ క్షేత్రంలో రాజయోగ పుణ్యస్నానాలు ఆచరించేందుకు లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. స్వామివారిని దర్శించుకుని తరిస్తారు.
ఓం నమః శివాయ.
ఇది ఈనాటి మన ఊరు మనగుడి కార్యక్రమం. మరొక పుణ్యక్షేత్రంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.